Kothapeta నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి? ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనబడుతుంది? ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
అంటే ఇక్కడ పరిస్థితులు అండి, లేకపోతే రాష్ట్రం మీద?
ఫస్ట్ ఇక్కడ చెప్పండి, తర్వాత రాష్ట్రం మాట్లాడుకుందాం.
నియోజకవర్గం మీద
నియోజకవర్గం మీద చెప్పండి, మీ నియోజకవర్గం గురించి చెప్పండి.
నియోజకవర్గం మీద అయితే వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. ఓన్లీ విద్యారంగం తప్పించి ఇసుక దొరుకుతలేదు. ఆత్రేయపురం మండలంలో ఇసుక ర్యాంపులన్నీ మూసేశారు.
మొత్తం మీ నియోజకవర్గంలో ఇసుక ర్యాంపులన్నీ చాలా ఉన్నట్టున్నాయి కదండి.
ఆత్రేయపురం మండలంలో మూసేశారు. అది అది అంటే కృత్రిమంగా కొరత సృష్టిస్తే సరుకు డిమాండ్ వస్తుంది కాబట్టి, పెరుగుతుంది కాబట్టి ఒకే చోట వాళ్ళకి అనుకూలంగా ఉన్న చోట తవ్వకాలు జరిపితే ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా ఉంటుంది.
మూసారు, రేటు పెరుగుతుంది.
మా మండలంలో సుమారు పన్నెండు ర్యాంపులు ఉన్నాయి. పన్నెండు ర్యాంపులు ఐదు సంవత్సరాలు మూతపడిపోయింది, ఏదో మొక్కుబడిగా తప్పించి.
అబ్బో.
అది మద్యం తాగినోడు అలా సత్తనాడు. తాగినోడు రోగ తాగినోడు రోగగ్రస్తం అయ్యాడు అంటే అది చచ్చాడని లెక్క.
కల్తీ మధ్య ఉందంటారా?
అది ఇష్టం ఇష్టం లేని బ్రాండ్లు ఇష్టం లేని బ్రాండ్లు అవసరం లేని, అంటే మీరు బట్టల కొట్టులోకి వెళ్తే మీరు కొనాలనుకున్నది తప్పించి వే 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 ఆడిచ్చింది కొనుక్కునే పరిస్థితి ఎలా ఉందో మద్యంలో కూడా అదే రకంగా ఉన్నది.
రాజకీయంగా చూస్తే ఇక్కడ అదే మనకు నచ్చింది కొనుక్కోలేం, వాళ్ళు ఇచ్చిందే కొనుక్కోవాలి.
అది
అంతే అంటారు.
జగ్గిరెడ్డి గారు చాలా పనిమంతుడు, కానీ కింద స్థాయి నాయకులు అతని యొక్క క్రియాశీలక ఏదైతే ఉన్నదో దాన్ని తుక్కు నాశనం చేసేసారు.
ఆయనకి ఆయన ఆయనకి ఇబ్బందే కదా మరి,
ఆయనకి ఇబ్బంది అవుతూ ఆయన చూసుకోవట్లేదు.
చూసుకోవట్లేదు అంటారు.
సామంతరాజులు ఎలా ఉన్నారనేది ఆయనకు అర్థం అవ్వట్లేదు.
అసలు ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ కనపడుతుంది మీ Kothapeta నియోజకవర్గంలో?
అది అది ఇది ఎప్పుడూ కూడా టఫ్ అండ్ టైఫ్, రెండు వేలు మూడు వేలు ఓట్ల తేడాతో జరిగే ఎలక్షన్ ఇది.
Kothapeta.
ఎవరు ఏ నిమిషంలో ఎలా నెగ్గుతారు అనేది కూడా చెప్పడం కష్టం. దీంట్లో అనేక రకాల అంశాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. అనేక మంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ఇది. ఆత్రేయపురం మండలం ఎవడవుతే మెజార్టీ వస్తుందో అతనే నెగ్గుతాడు. గత నాలుగు ఆరు ఎలక్షన్ల నుంచి కూడా జరిగేది అదే.
అదే జరుగుతుంది.
ఇప్పటికైనా జగ్గిరెడ్డి గారు ఆయన ఆయన వ్యవహార శైలి మార్చుకుంటే ఇప్పుడు కూడా విజయ అవకాశాలకు ఏమీ డోకా లేదు. అది
డోకలేదంటారు. అంటే ఇప్పుడు రెండు పార్టీలు, అంటే తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ, ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళు కలిసినా కూడా
ఇక్కడ పార్టీలతోటి ఇక్కడ పార్టీలతోటి సంబంధం లేదు, వర్గాలు కేవలం. చిర్ల సోమసుందర రెడ్డి గారు ఏ ఏ పునాది అయితే వేసాడో ఆ పునాది మీద జగ్గిరెడ్డి గారు నిలబడి ఉన్నాడు. ఇక్కడ పార్టీలతో అతను కాంగ్రెస్ పార్టీలోనే నెగ్గాడు, ఇందులోనే నెగ్గాడు. తెలుగుదేశం వాళ్ళు అవకాశం ఇస్తానన్న పార్టీ ఫిరాయించలేదు. ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు పాతికేసి కోట్లకి ముప్పై కోట్లకి అమ్ముడైపోయినా మా జగ్గిరెడ్డి గారు అమ్ముడైపోలేదు. అందుకు ఇక్కడ ఇక్కడ వర్గం రెండు వర్గాలు, సత్యానందరావు, జగ్గిరెడ్డి, అంతే.
ఇప్పటికే అతనికి క్రెడిబిలిటీ ఉందంటారు. జగ్గిరెడ్డి
అదే ప్రభావితం చేస్తుంది.
అంతే తప్ప పార్టీలకి ఏం
ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు నమ్ముకుని ఎవడైతే కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి కార్యకర్తలు, గొట్టాలు చెంచాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి.